నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని వీమాంసక సూత్రం గురించి చెప్పుకుందాం. పూర్ణ సంబోధిని పొందినవాడుగా తనను ఎలా అంగీకరించాలో లేదో తెలుసుకోవడానికి తనను సంపూర్ణంగా పరిశీలించాలని భగవానుడు భిక్షువులకి ఆదేశించాడు. అంటే తనను తాను ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి, ఏ విధంగా తను ప్రోగ్రెస్ అయ్యాడా లేదా, ఎక్కడ స్ట్రక్ అయిపోయాడు, ఇలాంటి కొన్ని విషయాలు అంటే సాధనలో వాటిని చెక్ చేసుకుంటూ ఎలా ఉండాలి అనేది దీంట్లో చెప్తాడు భగవానుడు. వీమాంసక అంటే మీకు మీరు విచారణ చేసుకోవడం, అనలైజేషన్ చేసుకోవడం. నేను ఇలా విన్నాను అని ఈ సూత్రం మొదలవుతుంది. ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో జేతవనంలో అనాథపిండికుడి ఆరామంలో ఉంటున్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులారా అని భిక్షువులను సంబోధించాడు. భదంత అని అక్కడున్న భిక్షువులు భగవానునికి బదులు పలికారు. భగవానుడు ఇలా అన్నాడు, భిక్షువులారా, ఒకడు వీమాంసకుడు అంటే విచారణశీలి అయిన భిక్షువు ఇతరుల చిత్తాన్ని తెలుసుకోలేనివాడు. తథాగతుని పరిశీలించి ఈయన సమ్మా సంబుద్ధుడైనా కాదా అని తెలుసుకోవాలనుకుంటాడు. ధర్మ విషయాల్లో మాకు భగవానుడే మూలం, భగవానుడే మాకు దర్శకుడు, భగవానుడే మాకు శరణ్యం, భగవానుడే ఆ విషయాన్ని స్పష్టం చేస్తే బాగుంటుంది. భగవానుని మాటలు విని దానిని భిక్షువులు గుర్తుంచుకుంటారు అని వాళ్ళు చెప్తారు. అయితే భిక్షువులారా, మనస్సుని చక్కబరుచుకొని వినండి, చెప్తాను. అలాగే బంతే అని ఆ భిక్షువులు భగవానుడికి బదులు పలికారు. భగవానుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, పరుల చిత్తాన్ని తెలుసుకోలేని విచారణశీలి అయినటువంటి భిక్షువు తథాగతుణ్ణి కంటితో చెవితో తెలుసుకోగలిగిన ధర్మాలలో పరిశీలిస్తూ కంటితో చెవితో తెలియదగిన మలిన ధర్మాలు తథాగతునిలో ఉన్నాయా లేవా అని చూస్తాడు. అతడు అలా పరిశీలించి కంటితో చెవితో తెలియదగిన మలిన ధర్మాలు తథాగతునిలో లేవు అని తెలుసుకుంటాడు.
ఇంకా అతడు అలా పరిశీలించి ఇలా తెలుసుకుంటాడు. కంటితో చెవితో తెలియదగిన మలిన ధర్మాలు తథాగతంలో లేవు. ఆ తర్వాత ఇంకా ఉత్పన్నమైన వాటిని పరిశీలిస్తాడు. కంటితో చెవితో తెలియదగిన మిశ్రమ ధర్మాలు తథాగతులతో ఉన్నాయా లేవా అని చూస్తాడు. అతడు అలా పరిశీలించి కంటితో చెవితో తెలియదగిన మిశ్రమ ధర్మాలు తథాగతుల్లో లేవు అని తెలుసుకుంటాడు. అతడు అలా పరిశీలించి ఈ విధంగా తెలుసుకుంటాడు. కంటితో చెవితో తెలియదగిన మిశ్రమ ధర్మాలు తథాగతుల్లో లేవు. ఆ తర్వాత అతడు ఇంకా ఉత్పన్నమైన వాటిని పరిశీలిస్తాడు. కంటితో చెవితో తెలియదగిన పరిశుద్ధ ధర్మాలు తథాగతంలో ఉన్నాయా లేవా అని చూస్తాడు. అతడు అలా పరిశీలించి కంటితో చెవితో తెలియదగిన పరిశుద్ధ ధర్మాలు తథాగతంలో ఉన్నాయి అని తెలుసుకుంటాడు. అతడు అలా పరిశీలించి ఈ విధంగా తెలుసుకుంటాడు. కంటితో చెవితో తెలియదగిన పరిశుద్ధ ధర్మాలు తథాగతంలో ఉన్నాయి. ఆ తర్వాత అతడు ఇంకా ఉన్నతమైన వాటిని పరిశీలిస్తాడు. ఈ ఆయుష్మంతుడు ఈ కుశల ధర్మంలో చాలా కాలం నుంచి ఉన్నాడా లేదా ఇటీవల వచ్చాడా అని చూస్తాడు. అతడు అలా పరిశీలించి ఈ ఆయుష్మంతుడు ఈ కుశల ధర్మంలో చాలా కాలం నుండి ఉన్నాడు, ఇటీవల వచ్చిన వాడు కాదు అని తెలుసుకుంటాడు. అతడు అలా పరిశీలించి ఈ విధంగా తెలుసుకుంటాడు. ఈ ఆయుష్మంతుడు ఈ కుశల ధర్మంలో చాలా కాలం నుండి ఉన్నాడు, ఇటీవల వచ్చినవాడు కాదు. ఆ తర్వాత అతడు ఇంకా ఉన్నతమైన వాటిని పరిశీలిస్తాడు. ఈ ఆయుష్మంతుడు యశస్సును పొందాడు. ఇతనిలో ఆ యశస్సు పొందడానికి సంబంధించిన ప్రమాదాలు ఏమైనా ఉన్నాయా అని చూస్తాడు. ఎందుకంటే భిక్షువులారా, ఒకడు యశస్సును పొందడానికి ప్రయత్నించినప్పుడు ఆ ప్రమాదాలు అతనిలో ఉండక యశస్సును పొందిన తర్వాత అతనిలో అవి కనిపింపవచ్చును. అతడు అలా పరిశీలించినప్పుడు భిక్షువులారా, ఆ భిక్షువు యశస్సును పొందాడు, కానీ దానికి సంబంధించిన ప్రమాదాలు ఇతనిలో లేవు అని తెలుసుకుంటాడు. అతడు అలా పరిశీలించినప్పుడు భిక్షువులారా, ఆ భిక్షువు యశస్సును పొందాడు, కానీ దానికి సంబంధించిన ప్రమాదాలు ఇతనిలో లేవు అని తెలుసుకుంటాడు. ఆ తర్వాత అతడు ఇంకా ఉన్నతమైన వాటిని పరిశీలిస్తాడు. ఈ ఆయుష్మంతుడు అభయంతో నిగ్రహంలో ఉన్నాడా లేదా భయంతో నిగ్రహంలో ఉన్నాడా? కామంలో అంటే కామాలలో రాగం నశించడం వలన వీతరాగిగా ఉన్నాడా? ఆ విధంగా పరిశీలించి ఇలా తెలుసుకుంటాడు, ఈ ఆయుష్మంతుడు భయంతో కాదు అభయంతో, అంటే భయం లేకుండా నిగ్రహంలో ఉన్నాడు. విరాగి కావడం వలన కామాలను సేవించడం లేదు. ఆ భిక్షువులారా, ఇతరులు ఇలా అడగవచ్చును, ఆ ఆయుష్మంతుడు అందుకు చూపించే కారణమేమి, రుజువేమి? అందుకు ఆ ఆయుష్మంతుడు ఇలా అంటాడు, ఈ ఆయుష్మంతుడు అభయంతో నిగ్రహంలో ఉన్నాడు, భయంతో కాదు. విరాగి కావడం వలన, రాగం నశించడం వలన కామాలను సేవించడం లేదు అతను. సరిగా చెప్పాలి అంటే భిక్షువులారా, అతడు ఇలా చెప్పాలి. దాని వలన ఈ ఆయుష్మంతుడు సంఘంలో ఉన్న, ఒంటరిగా ఉన్న, ఇతరులు అతని పట్ల మంచిగా నడుచుకున్న, చెడుగా నడుచుకున్న, కొందరు సంఘాన్ని అనుశాసించిన, కొందరు లౌకిక సంపదల పట్ల శ్రద్ధ వహించిన, కొందరు లౌకిక సంపదలను అంటకుండా ఉన్న ఆ ఆయుష్మంతుడు ఆ కారణంగా ఎవరిని కించపరచడు. భగవానుని సమ్ముఖంలో భగవానుని ద్వారా విన్నదాన్ని పట్టుకొని నేను భయం లేకుండా ఆనందిస్తున్నాను, భయంలో ఆనందించడం లేదు. రాగం నశించడం వలన వీతరాగినై కామాలను సేవించడం లేదు అంటాడు. అక్కడ భిక్షువులారా, తథాగతుడే ఆ పై దాని గురించి ఇలా ప్రశ్నింపబడవచ్చును. అంటే కొన్నిసార్లు బుద్ధుడికి కూడా ఇటువంటి ప్రశ్నలు ఎదురవ్వచ్చును. కంటితో చెవితో తెలియబడే మలిన ధర్మాలు తథాగతుల్లో ఉన్నాయా? అతడు తథాగతుడు అంటే అందుకు తథాగతుడు ఇలా సమాధానం చెప్తాడు. కంటితో చెవితో తెలియబడే మలిన ధర్మాలు ఏవి తథాగతునిలో లేవు. కంటితో చెవితో తెలియబడే మిశ్రమ ధర్మాలు తథాగతునిలో ఉన్నాయా లేవా అని అడిగినప్పుడు భిక్షువులారా, తథాగతుడు ఇలా సమాధానం చెప్తాడు. తథాగతుడు అంటే బుద్ధుడే. తనను తాను చెప్పుకునేటప్పుడు తథాగతుడు అనే పదాన్ని ఉపయోగిస్తాడు. కంటితో చెవితో తెలియబడే మిశ్రమ ధర్మాలు తథాగతంలో లేవు. ఇంకా కంటితో చెవితో తెలియబడే పరిశుద్ధ ధర్మాలు తథాగతంలో ఉన్నాయా లేవా అని అడిగినప్పుడు తథాగతుడు ఇలా సమాధానం చెప్తాడు. కంటితో చెవితో తెలియబడే పరిశుద్ధ ధర్మాలు తథాగతుల్లో ఉన్నాయి.
నా మార్గం అదే, నేను తిరిగే భూమి అదే, అయినా నేను వాటిలో తన్మయం కాను. ఇలా మాట్లాడేవాడు భిక్షువులారా ధర్మ శ్రవణం కోసం భగవానుని వద్దకు పోవాలి. అతనికి గురువు ఉన్నత ఉన్నతమైన ఉత్తమ ఉత్తమమైన కృష్ణ ఇంకా శుక్ల ప్రతిభాగాలను ఉపదేశిస్తాడు. భిక్షువులారా, భిక్షువుకి గురువు ఉపదేశించిన ఉన్నత ఉన్నతమైన ఉత్తమ ఉత్తమమైన కృష్ణ ఇంకా శుక్ల ప్రతిభాగాల నుండి అతనికి తెలిసిన ధమ్మాలలో ఆ భగవానుడు సమ్మా సంబుద్ధుడు, ఆ భగవానుని ధమ్మం చక్కగా వ్యాఖ్యానింపబడింది, సంఘం మంచి మార్గంలో ఉంది అని ఒక ధర్మంలో అతని నిష్ట పెరుగుతుంది. దానితో గురువు పట్ల శ్రద్ధ పెరుగుతుంది. అతన్ని భిక్షువులారా ఇతరులు ఇలా అడగవచ్చును, ఆయుష్మంతుడు ఆ భగవానుడు సమ్మా సంబుద్ధుడు, ఆ భగవానుని ధమ్మం చక్కగా వ్యాఖ్యానింపబడింది, సంఘం మంచి మార్గంలో ఉంది అనడానికి కారణమేమి, రుజువేమి? సరిగా చెప్పాలి అంటే భిక్షువులారా, ఆ భిక్షువు ఇలా చెప్పాలి. ఇక్కడ ఆయుష్మంతులారా, నేను ధమ్మాన్ని వినడానికి భగవానుని వద్ద చేరాను. అక్కడ భగవానుడు నాకు ఉన్నతోన్నతమైన ఉత్తమమైన కృష్ణ ఇంకా శుక్ల ప్రతిభాగాలను ఉపదేశించాడు. చీకటి మార్గం ఏంటి, వెలుగు మార్గం ఏంటి అని ఉపదేశించాడు. భగవానుడు ఉపదేశించిన ఉన్నతోన్నతమైన ఉత్తమమైన ధమ్మాలలో నాకు తెలిసిన ఒక ధమ్మంలో నాకు ఆ భగవానుడు సమ్మా సంబుద్ధుడు, ఆ భగవానుని ధమ్మం చక్కగా వ్యాఖ్యానింపబడింది, సంఘం మంచి మార్గంలో ఉంది అని నిష్ట పెరిగింది, గురువుల పట్ల నాకు శ్రద్ధ పెరిగింది. ఎవరైనా భిక్షువులారా ఈ కారణాలతో, ఈ పదాలతో, ఈ లక్షణాలతో తథాగతుని యందు శ్రద్ధ నాటబడి వేరుని అంటే ఇలా నిలిస్తే గనక ఆ శ్రద్ధలో భిక్షువులారా, అటువంటి శ్రద్ధను సకారణమైంది, దర్శన మూలాన్ని కలిగినది, దృఢమైనది, శ్రమణులచే కానీ బ్రాహ్మణులచే కానీ దేవతలచే కానీ మారులతో కానీ బ్రహ్మతో కానీ లోకంలో ఎవరితో కానీ కదిలింపబడకుండా ఉంటుంది. భిక్షువులారా, తథాగతుని ధర్మ పరిశీలన ఇలా ఉంటుంది. తథాగతుని ధర్మాలలో సరైన నిష్ట ఇలా ఉంటుంది. అంటే ఉదాహరణకి ఇప్పుడు రకరకాల సిద్ధాంతాలు, రకరకాల ధర్మాలు మనకి బయట ప్రపంచంలో కనపడుతూ ఉంటాయి. ఏదో ఇది మాకు సాంప్రదాయంగా వస్తుందని ఆ ధర్మాన్ని ఆచరించకుండా దాంట్లో ఉన్న విషయాలను పరిశీలించి ఏది మంచిది అంటే ఏది చీకటి మార్గానికి తీసుకువెళ్తుంది, ఏది వెలుగు మార్గానికి తీసుకువెళ్తుంది అని విచారణ చేసుకోవాలి. ఇప్పుడు ఎవరైనా బుద్ధుడి గురించి చెప్పారు అంటే నిజంగా బుద్ధుడు జ్ఞానోదయం పొందితే ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉంటాడు అని అవగాహన ఉన్న వాళ్ళైతే వాటిని పరిశీలించి నిజంగానే తథాగతుడు బోధించిన ధమ్మం వెలుగు మార్గంలోకి తీసుకువెళ్తుంది అని విచారణ చేసి అంటే తెలుసుకుంటారు, ఆ మార్గంలోకి ముందుకు నడుస్తారు. అలా కాకుండా ఈ ధర్మాలను పరిశీలించకుండా కేవలం బుద్ధిపరంగా నాకు ఈ ధర్మం నచ్చింది, బుద్ధుడు అంటే అందరూ గౌరవిస్తారు, మా కుటుంబం అంతా కూడా బుద్ధుణ్ణి గౌరవిస్తుంది, మేము తరతరాలుగా ఈ బుద్ధుని పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాము, కానీ ఆ శ్రద్ధ ఎందుకు కలిగి ఉన్నారు అనేది విచారణ చేయాలి. తథాగతునిలో ఈ గుణాలు ఉన్నాయి, ఆయన చెప్పిన మార్గం వెలుగు వైపుకి తీసుకువెళ్తుంది, ఆయన చీకటి మార్గం అంటే ఏంటి, వెలుగు మార్గం అంటే ఏంటి చెప్పాడు. శీల, సమాధి, ప్రజ్ఞలను బోధించాడు. ఇటువంటి గురువు నన్ను వెలుగు మార్గంలోకి పయనించేలాగా చేస్తాడు. సో ఈ విధంగా ఒక విచారణ చేసుకోవాలి. ఒక గురువుని గుడ్డిగా నమ్మడం అన్నది మిమ్మల్ని ప్రమాదాలలోకి తోసివేస్తుంది. అందుచేత గుడ్డి శ్రద్ధ అన్నది అంటే అంధశ్రద్ధ అంటారు కదా, అలా ఉండకూడదు. శ్రద్ధ అన్నది ఒక గురువు పట్ల అంటే గుడ్డిగా దేన్ని నమ్మకుండా దాన్ని ఆయన చెప్పిన విషయాలను విచారించి నిజంగా ఇది గుణాలు ఉన్నాయా, దీన్ని ఆచరించడం ద్వారా ఇది దొరుకుతుందా, లేకపోతే ఆ చెప్పే వ్యక్తిలో కూడా ఈ గుణాలు ఉన్నాయా, అటువంటి వ్యక్తిని ఎంచుకొని కనుక మీరు అతని దగ్గర శ్రద్ధ పెంచుకొని, అంటే అతని పట్ల శ్రద్ధ పెంచుకొని, అతను చెప్పే ధమ్మం పట్ల శ్రద్ధ పెంచుకొని వాటిని ఆచరిస్తూ పోయారు అంటే కనుక తప్పకుండా ముందుకు వెళ్తారు. అలా కాకుండా గుడ్డిగా నమ్ముకుంటూ వెళ్ళారు అంటే అది అంధవిశ్వాసం. శ్రద్ధ అన్నది ఎప్పుడు గుడ్డిగా ఉండకూడదు, వివేకంతో కూడిందై ఉండాలి.
వివేకం అంటే తెలివి. సో ఈ విషయాలను గుర్తుంచుకొని తనను తాను కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. నా లోపల నిజంగా ఈ గుణాలు తొలగిపోయాయి అంటే నేను ఇప్పుడు ఆ సందర్భాల్లో లేను కాబట్టి నిజంగా ఆ విషయాలు నా లోపల బయటికి రావట్లేదా, లేకపోతే నిజంగానే నా మనసులో నుంచి పూర్తిగా ఈ గుణాలు తొలగిపోయాయా? ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి ఒంటరిగా ఉంటున్నాడు అనుకోండి, లేదంటే అతడికి వికారాలు కలిగించే చోటు నుంచి దూరంగా ఉంటున్నాడు అనుకోండి, అప్పుడు తన లోపల ఈ వికారాలు అన్నవి బయటికి రావు. అప్పుడు తను ఇలా అనుకుంటాడు, నా లోపల వికారాలు తొలగిపోయాయి, నేను ఈ జ్ఞానాన్ని పొందాను అనుకుంటాడు. అది నిజం కాదు. నిజానికి ఆ పరిస్థితులు మీ లోపల ఇంకా కలగలేదు, బయట సందర్భాలు క్రియేట్ అవ్వలేదు కాబట్టి మీ లోపల ఆ వికారాలు అన్నవి జనించలేదు. అలా కాకుండా ఇప్పుడు బయట ఆ సందర్భం ఉన్నా కానీ మిమ్మల్ని ప్రేరేపించే సందర్భాలు కామానికి సంబంధించి అయి ఉండొచ్చు, ద్వేషానికి సంబంధించి అయి ఉండొచ్చు, లేకపోతే మోహానికి సంబంధించి, లోభానికి సంబంధించిన విషయాలు బయట ఉండవచ్చు. అప్పుడు కూడా మీ లోపల ఎటువంటి వాటి విషయాలు, వికారాలు జనించలేదు అంటే నిజంగానే ఇంతకుముందు నా లోపల ఈ వికారాలు ఉండేవి, ఇప్పుడు నా లోపల జనించలేదు. ఓ ఇప్పుడు జనించలేదు, మళ్ళీ భవిష్యత్తులో జనించే అవకాశం కూడా ఉండవచ్చు. అవి ఇంకా పూర్తిగా తొలగిపోయి ఉండొచ్చు, తొలగిపోకుండా కూడా ఉండవచ్చు. వాటిని అలా విశ్లేషణ చేసుకొని అవి పూర్తిగా తొలగిపోయినప్పుడు విరాగ స్థితి పొందటం జరుగుతుంది. విరాగమే నిరోధము, నిరోధమే నిబ్బానము. సో తనని తాను విశ్లేషణ చేసుకుంటూ ఉండాలి. అంతేగాని ఆ సందర్భం మనకి రానంత వరకు మన లోపల వికారాలు లేవు అని నేను శాంతపరుడిని అయిపోయాను, నా లోపల ఇవి తొలగిపోయాయి అనుకొని గుడ్డిగా మీకు మీరు కూడా నమ్మకండి. ఉదాహరణకి కంటితోటి రూపాన్ని చూస్తాము, చెవులతోటి శబ్దాలను వింటాము, ఇంకా నాలుకతోటి రుచులను తెలుసుకుంటాము, ముక్కుతోటి వాసనలు తెలుసుకుంటాము, చర్మంతో స్పర్శలను తెలుసుకుంటాము. సో వీటి అనుబంధం స్పర్శలు జరిగినప్పుడు మీ లోపల ఎటువంటి విషయాలు జనిస్తున్నాయి? మీరు ఉపేక్షతో ఉంటున్నారా, లేదు అంటే మళ్ళీ ప్రతిదానికి రియాక్ట్ అవుతూ ఉన్నారా? ఇది గమనించుకుంటూ ఉండాలి. సో ఆ ప్రతిచర్య జరుగుతూ ఉంది అంటే దానిని ఎలా నివారించాలి? ఉపేక్షతో ఉండటానికి ప్రయత్నించాలి. మనం ఉన్నది ఉన్నట్లుగా చూడటానికి ప్రయత్నించాలి. సో ఈ విధంగా తనకు తాను విశ్లేషణ చేసుకోవాలి. సో అవి తొలగిపోయాయా లేదా అన్నది మనమే చూసుకోవాలి. మన లోపల ఉన్న రాగము, ద్వేషము, మోహము. సో మనకి మనమే ఒక మీటర్ అన్నమాట.
వేరొకరు చెప్పిన దానికన్నా మనది మనం చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఇది ఈరోజు ప్రవచనం.